అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ హాజరైనటువంటి కానిస్టేబుల్ ఆఫీసర్ నుంచి ministers of all R S Is, R Is, assistant commandants, battalion సిబ్బంది అందరికీ కూడా మరి ఒకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా మన స్వాతంత్రానికి ముఖ్య కారణము ఒక రెండు వందల సంవత్సరాలు మన బ్రిటిష్ వారు మన దేశాన్ని పాలించారు. ఆ బానిస సంకెళ్ళ నుంచి విముక్తి పొంది ఎంతోమంది మేధావులు, ఎంతోమంది దేశభక్తులు, వారందరి కృషి వల్ల మనకు స్వాతంత్రం సిద్ధించింది. ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడు అన్నీ మన యొక్క స్వతంత్రంగా మనం బతుకుతున్నాం. అలాగే మన స్వతంత్రానికి సిద్ధించడానికి మరి మన భారతదేశంలో ఎవరైతే దానికి స్ట్రగుల్ అయినారో వారందరి తరపున ముఖ్యంగా మన గాంధీ గారు, తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, అలాగే నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు, ఎంతోమంది స్వతంత్ర సమర యోధులు వాళ్ళ కృషి వల్ల ఈరోజు మనం స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నాం. స్వతంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ మన దేశాన్ని ఇప్పుడు ప్రగ ప్రగతి పథంలో ముందుకు దూసుకెళ్తున్నది. ప్రపంచం మొత్తంలో ఇప్పుడు శాసించే శక్తిగా భారతదేశం ఎదిగింది. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా మరి దీనికి ఎంతో శాంతియుతంగా మన రాష్ట్రం కానీ దేశం కానీ ఉండడానికి అందరూ కృషి చేస్తున్నారు. భార్య పిల్లల్ని వదిలేసి మరి ఉద్యోగం ఉద్యమంలో ముందుకు వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్రం అంతా కూడా శాంతియుతంగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి దీనికి అన్ని రకాల శాయశక్తులా మనకు కల్పించినటువంటి గవర్నమెంట్ వారికి, అలాగే అలాగే మనం ఈ సంవత్సరం వర్షాలు తర్వాత రైతులందరూ కూడా వ్యవసాయంతో మంచిగా ఉండాలని చెప్పి, పాడి పంటలు మంచిగా పండాలని చెప్పి, శాంతి భద్రతతో విలసిల్లాలని చెప్పి కోరుతూ మరొకసారి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.